ఐదుగురు పిల్లలు అయినా అమ్మా నాన్నలు కొంతమంది పైనే ఎక్కువ దృష్టి పెడతారు. ఈ ఐదుగురిలో మీరు ఎవరి మీద ఎక్కువ ఫోకస్ పెట్టేవాళ్ళు?
కళ్యాణ్ బాబు అండి. వాడంటే బాగా, అంటే వాడు ఏం తినేవాడు కాదు అసలు, ఏ తిన ఆడికి ఏ తింటాడని. ఇప్పుడు వాడికి నచ్చకపోతే, ఇప్పుడు నేనైతే నచ్చకపోతే చాలా గోల చేసేవాడిని. అన్నయ్యకేమో చాలా, అన్నయ్య ఏదైనా ఏది పెట్టినా తినేవాడు అసలు, అడ్జస్ట్మెంట్ మెంటాలిటీ. నాకేమో నచ్చకపోతే చాలా గొడవ పెట్టేవాడిని. తినే ఇది ఒక అన్నం, ఇది ఒక కూరలు హే అని వెళ్ళిపోయేవాడిని. అమ్మకు తిట్టి, అమ్మతో తిట్టి, నాకు వెజిటేరియన్ ఎలర్జీ ఉండేది, అంటే చిరాకు అనమాట.
చాలా ఎలర్జీ
కళ్యాణ్ బాబు ఏంటంటే తనకి ఇష్టమైన ఫుడ్ ఉంటే తింటాడు సైలెంట్గా, బాగలేకపోతే సైలెంట్గా వెళ్ళిపోతాడు.
అంతే, వెళ్ళిపోతాడు.
అమ్మకి ఏమంటారు, వదిలేమ్మ తన తింటాడు, అటు నిశ్శబ్దంగా నిరసన ప్రకటించేవాడు. దాంతో వాడి గురించి చాలా ప్రొటెక్టివ్గా చూసుకునేది అమ్మ. పైగా చిన్నప్పటి నుంచి కొంచెం వాడు వీక్గా ఉండేవాడు, అంత బలమైన ఇది కాదు. దాని తర్వాత కొంచెం అందుకని అమ్మ వాడిని స్పెషల్గా చూసుకునేది. వాడు స్పెషల్ కిడ్ అయ్యాడు ఇంట్లో.
మీ అమ్మగారు మీ అక్క చెల్లెళ్ళకి ఇచ్చిన సలహా ఏంటి?
అంటే ఇండిపెండెంట్గా ఉండమంటారండి అమ్మ, ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు, నీ పిల్లలు నువ్వే జాగ్రత్తగా పెంచుకో, ఎవరి మీద చేయకు, డిపెండెంట్గా పెట్టొద్దు అని ఆవిడ మాకు బాగా ఎప్పుడు ఎక్కువ చెప్తుండేది. నాకు కొంచెం టఫ్ టైమ్స్లో కూడా ఆమె నీ పాటికి నువ్వే ఉండాలి, ఎవరి దగ్గర ఉండొద్దు, ఎవరింట్లో ఉండొద్దు, మా దగ్గర కూడా ఉండొద్దు, నీ ఇద్దరు బిడ్డలు మటుకు నువ్వే ఉండాలి. ఆమె అలాగే చెప్పారు, చాలా టఫ్గా చెప్పారు.
అది కష్టం కదండి అట్లా చెప్పడం.
బట్ నాకు అదే ఆమె ఇచ్చే ధైర్యం, ఇండిపెండెంట్గా అట్లా ఒకళ్ళ దగ్గర ఉండొద్దు, నీ గౌరవం తగ్గిపోతుంది, ఎక్కడ ఉండొద్దు.
హ్మ్. హ్మ్.
అది చాలా నాకు చాలా ఇన్స్పైరింగ్ ఉండేది అమ్మ మాటలు ఎప్పుడు.
హ్మ్.
అది ఇప్పుడు కూడా అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆమె చెప్పింది.
అంతే కదా. ఇప్పుడు మనకు ఏదైనా రోగాలు వస్తే ఫేస్ చేస్తున్నాం, దాని గురించి బాధపడుతుంది మనమే.
అదే అంతే, తీసుకెళ్తా కానీ తగ్గితే కానీ.
బట్ తగ్గించేవాళ్ళు, కన్సర్న్ చూపించే డాక్టర్స్ చుట్టుపక్కల కిత్తలు కింద ఉండొచ్చు, కానీ పోరాడాల్సింది మనమే.
మరి Yeah!
That's how we can take it.
నాకు ఒకసారి కొంచెం ఏదో ఒక డిప్రెస్డ్ ఇదేదో వస్తే phase ఒకటి, నేనేదో ఇంకా మా అందరి నుంచి నేనేదో సెపరేట్ అయిపోయినట్టు ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు అమ్మ నన్ను పట్టుకుని she said, "I'm there for you always.
Face
ఎవరు నో అన్నా, ఎస్ అన్నా, ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే, ఎప్పుడు కూడా అలోన్గా మటుకు అనుకోకు, నేనున్నాను నీకు." ఆవిడ నన్ను పట్టుకొని ఇచ్చిన అఫెక్షన్ లేదా ఆ ఫీలింగ్ అసలు బలం అనమాట. ఇంకా అంటే ఏమన్నా చేయగలను నేను, పర్లేదు లైఫ్లో, I can ఏదైనా సాధించగలను అని ఒక భరోసా తల్లి దగ్గర నుంచి రావడం అనేది నాకు ఎవరు అవసరం లేదనిపించింది.
face it.
అంత స్ట్రాంగ్గా ఆవిడ support చేస్తారు.
Very strong lady అండి,
Very strong
హ్మ్.
very strong, very practical.
lady అండి.
అంత స్ట్రాంగ్ చేసింది నాన్న అని చెప్పండి.
మా పిల్లల విషయంలో మేము కూడా మేబీ అంత స్ట్రాంగ్ కాదేమో, సెన్సిటివ్గా ఉంటాం, కానీ అమ్మ మటుకు చాలా స్ట్రాంగ్గా ఉండి మమ్మల్ని కఠినంగా ఇలాగే ఉండాల్సిందే, ఇలా ఉండండి అప్పుడే మీరు నేర్చుకుంటారు.
హ్మ్.
ఇక్కడ అమ్మ పాజిటివ్నెస్ గురించి ఇంకో మాట చెప్పాలి ఇక్కడ నేను. అంటే తన బిడ్డలకే కాదు, ఈ రోజున మా రెండో పాప శ్రీజ కూడా తనకి లైఫ్లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది. ఆ టైంలో కూడా తను ఏముందంటే, అబ్బా ఇప్పుడు నాన్నమ్మ దగ్గరికి వెళ్ళాను, తను ఇచ్చిన భరోసా, తను ఇచ్చిన మాట ఎనలేని ధైర్యం వచ్చింది నాకు. అబ్బా నాన్నమ్మ దగ్గర ఎప్పుడు కూర్చున్నా సరే నాకు పాజిటివ్ ఫీలింగ్ వస్తుందని నాతో షేర్ చేసుకుంటాను. తను ఇప్పుడు మాధవ్ చెప్తుంటే అనిపిస్తుంది కరెక్ట్ అమ్మ, ఏం పర్లేదమ్మా, లైఫ్ అంటే ఒకరితోనే అయిపోదు. ఆ ఒక్కడి వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ తోటో వాళ్ళు మన మీద నియంత్రించడం కానీ మన బాధల్ని వాళ్ళు చేయడం కానీ వద్దమ్మా. జస్ట్ నువ్వు నీ గురించి నీ మనసులో ఏదనిపిస్తే, నీ గుడ్ ఫీలింగ్ ఏది వస్తుందో ఆ ఫీలింగ్ ప్రకారం వెళ్ళిపోను, ఏం పర్లేదు.
అంటే ఆ జనరేషన్ పీపుల్ ఎక్స్పెక్ట్ చెయ్యం అలా మాట్లాడతారు.
అది చెయ్యమండి, అది చెయ్యమండి.
అతి జాగ్రత్త జాగ్రత్త అమ్మా, లేకపోతే అది అలా ఏం చెప్పదు.
That is the అందువల్ల అలా కాదు, ధైర్యంగా ఉండి అందరికీ ధైర్యం బాగా నూరిపోస్తారు. ఫాదర్ కూడా, మా నాన్నగారు కూడా అస్సలు ఎప్పుడు అనేవాళ్ళు, ఎప్పుడు మీరు పెట్టే చెయ్యి మీరు ఎప్పుడు పైన ఉండాలి తప్ప తీసుకునేలాగా ఉండకండి, చేతులు పెట్టకండి అనే అట్లాంటివి చెప్తుండేవాళ్ళు.
ఎవరి నుంచి ఎక్స్పెక్ట్ చేయొద్దు,
అందుకని మాకేంటి ఆ ఇండివిజువాలిటీ మాకు బాగా ఎప్పుడు కూడా ఒకళ్ళని అడగడం అనే, ఈవెన్ బ్రదర్స్ని అడగాలన్నా కూడా మాకు
కష్టంగా అనిపిస్తుంది తీసుకోవాలన్నా.
అది పడిపోయింది మైండ్లో, కొంచెం కష్టంగా ఉంటుంది.
నాన్నగారు.
సో నాకు అంటే ఆవిడ మా అమ్మ ఏదన్నా కొంచెం డిప్రెస్ అయినా నేను చాలా ఎక్కువ ఇంకా అమ్మకి షేర్ చేసుకుంటే అన్నయ్య కూడా లేడు.
బయట ఎవరు తెలుసు.
అన్నయ్య ఉన్నప్పుడు ఓకే, లేనప్పుడు నేనే ఎక్కువ షేర్ చేసుకునేవాడిని. బట్ the best thing మా అమ్మ దగ్గర నుంచి హగ్ అండి. ఈరోజు కూడా మా అమ్మని హగ్ చేసుకోకపోతే అంటే అది నాకు మా అందరిలోనూ, అంటే ఆవిడ పెద్ద చదువుకున్న వ్యక్తి కాదు, పెద్దగా
బయటికి వెళ్ళి చేసి ఎక్స్పోజర్
నా ఎక్స్పోజ్డ్ కాదు. కానీ ఇవాళ అన్నయ్య కానీ, విజయ, మాధవి, నేను, కళ్యాణ్ బాబు ఈ రోజుకి టుగెదర్గానే ఉంటాం. మేబీ మాకు కొన్ని కొన్ని విషయాల్లో నాకు మా మాధవ్కి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఉండొచ్చు, మా చెల్లికి మా అన్నయ్యకి అట్లా ఉండొచ్చు.
ఉంటుందండి ఫ్యామిలీ అన్న తర్వాత it's family.
కానీ the Invisible bondage మా అమ్మ ఇచ్చింది, ఆ లవ్ అండ్ ఎఫెక్షన్, హగ్ అవన్నీ ఆవిడ నాన్ వెర్బల్ అడ్వైజ్ ఏంటంటే అందరూ అలా కలిసి ఉండాలనేది ఆవిడ నుంచి మేము నేర్చుకున్నామండి. అది it's is not worldly, అది నోటి మాట కాదు, అది వెర్బల్గా కాదు, నాన్ వెర్బల్గా చెప్పినటువంటి ఇది. సో అందుకని అది మాకు గొప్ప, మేమందరం ఇప్పుడు అలా ఉండటానికి కారణం, అంత కలిసి ఉండటానికి కారణం, మెయిన్ కారణం మా అమ్మ అండి. అది సో అందరం ఉండాలనేది మా అమ్మ అడ్వైస్.
అంటే
ఇప్పుడు కూడా నేను ఎప్పుడైనా ఏదైనా ఫీల్ అయినా, అన్నయ్య ఫీల్ అయినా, లేదు నాన్న అట్లా వద్దు, ఇట్లా ఉండండి, ఇట్లా ఉండండి ఇప్పటికీ చెప్తుంది. మేము ఎవరైనా ఎప్పుడైనా మా చెల్లితో గొడవ పడ్డా అనుకోండి, నాన్న అట్లా అనకరా అని అట్లాగా అన్న ఏం లేదులేమ్మా ఏదో అన్నాను కానీ ఫీల్ అవ్వకమ్మా, మేమందరం కలిసి ఆవిడని అసలు టెన్షన్ పెట్టమండి మేము. సో అలా అది ఆవిడ నేర్పించింది. అలా కలిసి ఉండటం అనేటువంటి బాండేజ్ని ఆవిడ తన ఒక హగ్తో చెప్పింది. అన్నయ్య సినిమా చూడండి, జాదుకే చెప్పి అంటారు, అది మా అమ్మ దగ్గరే ఉందండి. శంకర్ దాదాలో చెప్తాడు చూడండి,
ఇప్పుడు మోడ్రన్ వర్డ్స్లో చెప్పాలంటే మీ అందరికీ ఆవిడ ఒక వైఫై లాంటిది. అంతే కదా?
Yes, you can say that.
Which connects everybody around.
Yes. <laughs>